సైదాపురంలోని మండల పరిషత్ కార్యాలయంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది స్వచ్ఛాంధ్రపై ప్రతిజ్ఞ అనంతరం నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ పోలయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛతపై కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా ఈ చెక్ థీమ్తో పాత ఎలక్ట్రానిక్ పరికరాలను సేకరించి వాటిని రీసైక్లింగ్ చేసేందుకు జిల్లాకు తరలించడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ AO Muralikrishna, senior assistant Sunil Kumar, panchayat విస్తీర్ణ అధికారి రాఘవరావు, శ్రీనివాసులు, కోటిరావు, సతీష్ కుమార్, వెంకటమ్మ తదితరులు పాల్గొన్నారు.
సైదాపురంలో స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంని నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాము గత జనవరి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ప్రతి శనివారం రోజు ఇలాంటి ప్రోగ్రాంని సేకరించడం అధికారులు సేకరించడం చేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా కృషిగా చేసి స్వచ్ఛాంధ్రప్రదేశ్కి పాటుపడాలని ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ ఉన్నటువంటి చెడిపోయిన ఎలక్ట్రానిక్ వస్తువులను సేకరించి ఒక దగ్గరకు చేర్చి వాటన్నిటిని కూడా మన స్వచ్ఛాంధ్రప్రదేశ్లో భాగంగా నెల్లూరుకి కానీ ఎక్కడికి తరలించి వాటిని స్వచ్ఛంగా ఉండేటట్టుగా చేసుకోవాలని కూడా ఈరోజు మనందరికీ తెలియజేయడం జరిగింది. మనం ఎక్కడ ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువుల్ని సేకరించి టీవీ కావచ్చు, ఏవైతే ఎలక్ట్రానిక్ వస్తువులు పాడైపోయి ఉంటాయో అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా అన్నీ కూడా ఒక గ్రామ కార్యాలయం కానీ, పంచాయతీ కార్యాలయం కానీ, సచివాలయం కానీ చేర్పిస్తే అక్కడ నుంచి అధికారుల ద్వారా మండల కార్యాలయం చేర్పించి మండలం నుంచి జిల్లా కార్యాలయం తరలిస్తున్నారు. అందువల్ల మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని ప్రతి పౌరుడు దానికి కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.